అందరికీ నమస్కారం. Welcome to Mangarani lessons. ఇప్పటి వరకు మనం చాలా AI tools గురించి నేర్చుకున్నాం కదా. ఒకవేళ మీరు ఇవి చూడకపోతే లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే మీరు ఇంట్రెస్టెడ్ అయితే వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా మీరు చేరవచ్చు. ఈరోజు మనం నేర్చుకోబోయేది AI ద్వారా ఇమేజ్ అలాగే వీడియో ఒకే వెబ్సైట్ ద్వారా మనం తయారు చేయవచ్చు, అది కూడా ఫ్రీగా వాళ్ళు ఇచ్చిన క్రెడిట్స్తో. మరి దీనికోసం మనం ఏం చేయాలి చూద్దామా? ముందుగా గూగుల్ సెర్చ్ బార్లో క్లింగ్ AI అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మనకు వెబ్సైట్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, క్లింగ్ AI ఈ వెబ్సైట్ పైన క్లిక్ చేయండి. మనం వెబ్సైట్ పైన క్లిక్ చేసిన తర్వాత వెబ్సైట్ ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇంటూ మార్క్ పై క్లిక్ చేయండి. 166 credits, 3 uses of 1.6 pro mode, ఈ విధంగా మనకు డీటెయిల్స్ వచ్చాయి కదా. ఇంటూ మార్క్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసి సైన్ ఇన్ చేసుకోండి. ఈ సైన్ ఇన్ చేయడం వల్ల మనం చేసిన లేదా మనం క్రియేట్ చేసిన ఇమేజెస్ కానీ వీడియోస్ కానీ ఆ జీమెయిల్తో లింకప్ అయి ఉంటాయి, మనం ఎప్పుడైనా యాక్సెస్ చేసుకోవచ్చు. సో వన్స్ సైన్ ఇన్ అయిపోతే మనకు రైట్ సైడ్ టాప్లో ఈ విధంగా మనకు ఐకాన్ చేంజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనకు మొత్తం 166 క్రెడిట్స్ ఇచ్చారు. మనం జనరేట్ చేస్తుంటే ఈ క్రెడిట్స్ తగ్గిపోతూ వస్తాయి. ఒకసారి ఈ క్రెడిట్స్ తగ్గిపోతే మరలా మనం జనరేట్ చేయలేము. పెయిడ్ మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది, అప్గ్రేడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మనం లాగిన్ అయిన తర్వాత మనం ఏ పర్పస్ కోసం ఈ క్లింగ్ ఏఐని వాడుతున్నాము అని మనకి ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. నేనైతే ఇక్కడ ఎడ్యుకేటర్ సెలెక్ట్ చేసుకున్నాను, because నేను ఎడ్యుకేషనల్ పర్పస్ గురించి దీన్ని యూజ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి అవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. తర్వాత చూడండి, what will you use Kling AI for, మీరు దేనికోసం ఉపయోగిస్తున్నారు అంటే AI education అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత దానిపైన క్లిక్ చేయండి ఆప్షన్ మీద. తర్వాత నెక్స్ట్కి వెళ్ళండి. ఇప్పుడు చూడండి, next generation AI creative studio అని వచ్చింది. ఇక్కడ AI image generate చేయొచ్చు, AI videos generate చేయొచ్చు, ఎఫెక్ట్స్ కూడా మనం క్రియేట్ చేయొచ్చు.
ఇప్పుడు మనం Ai images ఎలా, Ai videos ఎలా అనేది చూద్దాము. First of all AI images దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే మనకి ప్రాంప్ట్ అని ఒక బాక్స్ వచ్చింది చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ప్రాంప్ట్. ఈ ప్రాంప్ట్ ప్లేస్లో మనం డైరెక్ట్గా టెక్స్ట్ ఇస్తే ఇమేజ్ జనరేట్ చేస్తుంది. లేదు అనుకుంటే మనం రెఫరెన్స్ ఇమేజ్ని అప్లోడ్ చేసి కూడా ఆ విధమైన ఇమేజ్ని మనం జనరేట్ చేయొచ్చు. గాట్ it pi click చేయండి. తర్వాత ఈ ప్రాంప్ట్ ఉన్న ప్లేస్లో మీకు ఎటువంటి ఇమేజ్ కావాలో టైప్ చేయండి. నేను టైప్ చేస్తున్నాను చూడండి, a boy is running in the play ground అని ఇచ్చాను. నాకు ఎలాంటి ఇమేజ్ కావాలి, 3D picture style. ఈ విధంగా మనం ఇస్తే 3D pictures అనేవి జనరేట్ అవుతాయి. ఇలా ఇచ్చిన తర్వాత కింద చూడండి, జనరేట్ 4 క్రెడిట్స్ అని ఉంది. ఈ జనరేట్ పైన క్లిక్ చేస్తే ఆల్రెడీ మనకి 166 క్రెడిట్స్ ఉన్నాయి కదా, దానిలోంచి మనకి 4 క్రెడిట్స్ అనేవి తగ్గిపోతాయి. మనం జనరేట్ పైన క్లిక్ చేసాం. చూడండి, ఇక్కడ 4 బాక్సెస్ వచ్చాయి. ఈ 166లోంచి 4 తగ్గిపోయాయి, 162 అయిపోయినాయి మనకున్న క్రెడిట్స్. మనకి ఇంటర్నెట్ కనెక్టివిటీ స్పీడ్ని బట్టి ఈ జనరేషన్ కూడా ఉంటుంది. మనం మంచి ఇంటర్నెట్ కనెక్షన్లో ఉంటే చాలా వేగంగా జనరేట్ అవుతాయి. కానీ మన కనెక్షన్ కానీ కొంచెం పూర్గా ఉంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. పైగా అది జనరేట్ అయిందో లేదో కూడా మీరు ఒకసారి క్లిక్ చేసి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత దాన్ని డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది చూడండి, వాటిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఆ పిక్చర్ ఓపెన్ అవుతుంది. డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది, డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. మీ మొబైల్లోకి కానీ మీ ల్యాప్టాప్లోకి కానీ ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది. సేవ్ అయిన పిక్చర్స్ అన్నీ కూడా మీ గ్యాలరీలోకి వస్తాయి. అక్కడి నుంచి మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా మనకి తిరుగుతున్నట్టే కనిపిస్తుంది, కానీ ఇమేజెస్ మాత్రం బ్యాక్గ్రౌండ్లో జనరేట్ అయిపోతూ ఉంటాయి. ఒకసారి దాన్ని క్లిక్ చేసి చూసుకోవాలి. ఈ విధంగా మనకి ఇమేజెస్ వచ్చాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ ఇమేజ్ని యానిమేట్ చేద్దాం. దానికోసం మనం మరలా లెఫ్ట్ సైడ్ ఉన్న 3 లైన్స్ని క్లిక్ చేస్తే AI video అని ఉంటుంది చూడండి. ఒకసారి ఈ AI video పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు క్రింద వైపున మనం ఫోటో అప్లోడ్ చేయడానికి ఆప్షన్ అడుగుతుంది.
వన్స్ మీరు ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత ఆ ఫోటోని ఏ విధంగా యానిమేట్ చేయాలనుకుంటున్నారనే ఇన్స్ట్రక్షన్ అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే అక్కడ చూసినట్లయితే జనరేట్ క్రెడిట్స్ కూడా చూడండి. ఇమేజ్కి అయితే మనకి ఎన్ని క్రెడిట్స్ తీసుకుంది? 4. కానీ వీడియోకి మాత్రం ఎక్కువ క్రెడిట్స్ తీసుకుంటుంది. ఇక్కడ నేను సేమ్ ఇమేజ్కి ఏ ప్రాంప్ట్ అయితే ఇచ్చానో వీడియోకి కూడా అదే ఇస్తున్నాను. బాయ్ is running అని ఇచ్చాను. ఇచ్చిన తర్వాత చూడండి జనరేట్ ఆప్షన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ చూసినట్లయితే 20 క్రెడిట్స్ అవసరమవుతాయి. అంటే ఒక ఇమేజ్ నుంచి వీడియోకి మన దగ్గర ఉన్న 162 నుంచి మళ్ళీ ఒక 20 క్రెడిట్స్ మనం ఖర్చు పెట్టుకొని ఈ ఇమేజ్ని వీడియో కింద మార్చుకుంటాం. జనరేట్పై క్లిక్ చేసాం కదా, రైట్ సైడ్ చూడండి సర్కిల్ తిరుగుతూ కనిపిస్తుంది. ఎంటీ ఏరియాలో మనకు జనరేట్ అయిన వీడియో కనిపిస్తుంది. దీనికి కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది కనుక మనం కొంచెం సేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. వెయిట్ చేసిన తర్వాత మనకు ఆ ఇమేజ్ యానిమేటెడ్ వీడియో కింద కన్వర్ట్ అయ్యి ఈ ప్లేస్లోకి వస్తుంది. జస్ట్ అక్కడి నుంచి మనం దాన్ని డౌన్లోడ్ చేసుకొని మన ప్రాజెక్ట్స్లో యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా టైం తీసుకుంది, కానీ వీడియో అవుట్పుట్ చూడండి. మనం ఒక ఇమేజ్ జనరేట్ చేసాం టెక్స్ట్ ద్వారా, సేమ్ ఇమేజ్ని మరలా ఇదే క్లింగ్ AI ద్వారా వీడియోలోకి కూడా మనం కన్వర్ట్ చేసుకున్నాం. ఈ విధంగా కన్వర్ట్ చేసిన వీడియోని మన మొబైల్లోకి డౌన్లోడ్ చేసుకుంటే దాన్ని మనం ఎటువంటి యూట్యూబ్ ప్రాజెక్ట్స్లో కానీ ఇతర ప్రాజెక్ట్స్లో కానీ మనం కంటెంట్ క్రియేషన్లో యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి కాపీరైట్స్ ఉండవు, మానిటైజేషన్ కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓన్లీ కిడ్స్ వీడియోసే కాదు, మీరు ఏ అవతార్స్ కూడా ఈ క్లింగ్ AI ద్వారా తయారు చేసుకోవచ్చు. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.